హాయ్ అందరికీ, హ్యాపీ సండే ఫ్రెండ్స్. టుడే నేను chicken mulamkada curry చేశాను. కళాయి పెట్టుకుని ఆయిల్ పోసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయిస్తున్నాను. ఆనియన్స్ కొంచెం వేగాయి కదా, ఇప్పుడు ఇందులోని టమాటా వేసుకుందాము. టుడే స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్, వచ్చేయమంటారా భోజనానికి? చెప్పండి, కామెంట్ చేస్తారు కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాను, వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. టుడే చెప్పాలంటే కొంచెం సాడ్గా ఉంది ఫ్రెండ్స్. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను చూడండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసాను, వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు అందులో చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్, కారం వేస్తున్నాను. వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మనం కట్ చేసి ఉంచుకున్న ములంకాయలు ఉంటాయి కదా, అవి వేసేద్దాం. కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. చికెను ములంకాయలు ఉడకాలి కదా ఫ్రెండ్స్.
చూస్తున్నారా, కొంచెం ఉడికిద్ది. ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. ఇప్పుడు కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసాను. వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే ములంకాయలు వేసాం కదా, గ్రేవీతో కలుపుకుంటే బాగుంటుంది రైస్. పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోద్ది. ఉంటా మరి, బాయ్ బాయ్.